చింపిరి జుట్టుతో, చినిగిపోయిన నైటీతో ఓ దుప్పటి కప్పుకొని రోడ్డు పక్కన కూర్చొని కనిపిస్తున్న ఈ 50 ఏళ్ల మతిస్థిమితం సరిగా లేని మహిళ ఊటీలోని చారింగ్ క్రాస్ ప్రాంతంలో కనపడుతుంది. ఆమెకు సహాయం చేయడానికి ఎవరైనా దగ్గరకు వస్తే రాళ్లతో కొడుతూ నా దగ్గరికి రావద్దంటూ నోటికొచ్చినట్టు అసభ్యకరంగా బూతులు తిడుతూ తరిమేసేది. దాంతో అందరూ ఆమె పిచ్చిదని, దగ్గరికెళ్తే రాళ్లతో కొడుతూ తిడుతుందని ఆమె దగ్గరికెళ్లి చూసే ధైర్యం కూడా చేసేవారు కాదు. కానీ ఓ రోజు నీలగిరి జిల్లా Collector దివ్యకు ఆమెకు మధ్య జరిగిన ఓ సంఘటన చూసి అధికారులతో సహా అక్కడుండే జనం కూడా షాక్ అయిపోయారు. అసలు వారిద్దరి మధ్య ఏం జరిగింది? ఆ తల్లికి ఎందుకు పిచ్చి పట్టిందానిలా ప్రవర్తిస్తుంది? ఆ Collector కలిశాక ఆమెను ఏం చేసింది? పూర్తి స్టోరీ తెలుసుకునే ముందు ఓ చిన్న రిక్వెస్ట్. ఎప్పట్లాగానే చాలా మంది ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి మేమిచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక స్టోరీ స్టార్ట్ చేసేద్దాం. ఓ రోజు ఊటీలోని నీలగిరి జిల్లా Collector దివ్య కూనూరుకు వెళ్లే దారిలో చింపిరి జుట్టుతో, చినిగిపోయిన నైటీతో దుప్పటి కప్పుకొని రోడ్డు పక్కన కూర్చొని కనిపిస్తున్న మతిస్థిమితం లేని మహిళను చూసి తన కారును ఆపమని డ్రైవర్కు చెప్పి కారు దిగింది. ప్రోటోకాల్ ఉండటం వల్ల Collector దివ్య వెంట తన అధికారులు కూడా వచ్చారు. Collector దివ్య కారు దిగి ఆ మహిళ దగ్గరకు వెళ్లబోతుంటే అక్కడే ఉండే కొంతమంది, మేడం ఆమె పిచ్చిది, దగ్గరికి వెళ్లకండి, ఇష్టం వచ్చినట్టు తిడుతూ రాళ్లతో కొడుతుంది అని చెబుతున్నా వినకుండా ఆమె వైపు నడుస్తూనే ఉంది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే Collector ని చూసిన ఆ మహిళ మాత్రం అస్సలు భయపడకుండా ఆమె వైపు వస్తుంది. ఎవరో కూడా తెలియదు, కానీ రెండు చేతులెత్తి దండం పెట్టింది. అది చూసిన జనాలు మాత్రం అందరినీ రాళ్లతో కొట్టి తరిమేసేది, నోటికొచ్చినట్టు తిట్టేది. కానీ మేడంను చూసి దండం పెడుతుందేంటి అని షాక్ అయిపోయారు. Collector దివ్య ఆమె దగ్గరకెళ్లి కూర్చొని, అమ్మా నీ పేరేంటి, బాగున్నావా అని అడిగింది. దానికి ఆమె, నా పేరు బేరు శాంతి తెల్లి, బాగున్నానమ్మా అని సమాధానమిచ్చింది. ఇక్కడేం చేస్తున్నావు? అందరినీ రాళ్లతో కొడుతున్నావట, దగ్గరకొస్తే తిడుతున్నావట, అసలు నీకేమైందమ్మా, ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు అని ప్రశ్నించగానే శాంతి కళ్ళు నీళ్ల మడుగులా మారిపోయాయి. ఆ తర్వాత ఆ తల్లి చెప్పిన ఆమె గతం విని ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న Collector కళ్ళు కూడా నీటితో తడిచిపోయింది. అమ్మా, మా ఊరు పొల్లాచి గ్రామం వైపు ఉంటుంది. నేను ఇంతకు ముందు ఓ పాఠశాలలో ఆయాగా పనిచేసేదాన్ని. నాకు కొడుకు ఉండేవాడు. వాడు కూడా అదే పాఠశాలలో చదివేవాడు. కానీ వాడిని కొంతమంది నా నుండి దూరం చేశారు. ఇప్పుడు వాడెక్కడ ఉన్నాడో కూడా తెలియదు. నా కొడుకు నాకు దూరమయ్యాక నేనేం చేస్తున్నానో కూడా నాకు తెలియటం లేదు. ఎప్పుడు ఎవరో ఒకరు నా వైపు వస్తుంటారు. వాళ్లను చూసినప్పుడు నన్ను కూడా ఏమైనా చేస్తారేమో అనే భయంతో వాళ్లను తరిమేయటానికి కొడతాను, తిడతాను. నన్ను ఏమైనా చేస్తే నా కొడుకును మళ్లీ కలుసుకోలేను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెబుతుంటే అది వింటున్న Collector దివ్య కళ్లల్లో నుండి ఒక్కో బొట్టు కన్నీరు జారుతూ కింద పడుతూ ఉంది. కన్నీళ్లు తుడుచుకున్న Collector శాంతితో, నీ కొడుకు పేరేంటమ్మా, మీ ఊరి పేరేంటి, ఏ పాఠశాలలో పనిచేశావు ఇంతకుముందు, ఇక్కడికి ఇలా వచ్చావు అని అడగగా, నా కొడుకు పేరేంటమ్మా, వాడి ముఖం కూడా గుర్తు రావట్లేదు అంటూ ఎక్కి ఎక్కి ఏడవటం మొదలుపెట్టింది. శాంతిని అలా చూసి ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న Collector ఆమెను హత్తుకొని ఓదార్చి, తన అధికారులకు చెప్పి ఆమెను ఆఫీస్కు తీసుకెళ్లండి, నేను మళ్లీ వచ్చే వరకు ఆమె పూర్తిగా సాధారణ మహిళలా కనిపించాలి అంటూ చెప్పి కొంత డబ్బు ఇచ్చి ఆ హెయిర్ కట్ చేయించి కొత్త బట్టలు కొనివ్వండి అంటూ ఆ Collector అక్కడి నుండి కూనూరు వైపు బయలుదేరింది. అక్కడ జరిగిందంతా చూసిన ప్రజలు అప్పటికింకా షాక్ లో నుండి బయటకు రాలేకపోయారు. దివ్య అక్కడి నుండి వెళ్లగానే ఇద్దరు అధికారులు శాంతిని Collector ఆఫీస్కు తీసుకెళ్లారు. Collector దివ్య 2 రోజుల తర్వాత తన ఆఫీస్కు వచ్చి శాంతిని చూసి షాక్ అయిపోయింది. పిచ్చిదని అనుకున్న ఆ తల్లిని మామూలు మనిషిలా మార్చి ఆమెకు కౌన్సిలింగ్ ఇప్పించి అనాథ శరణాలయంలో చేర్పించి శాంతికి మానసిక వైద్యం అవసరమని భావించి అక్కడి నుండే వైద్యం ఇప్పిస్తూ ప్రతి నెలలో ఓ రోజు ఆమెతో గడిపి వస్తుంది Collector దివ్య. ఇదంతా పక్కన పెడితే అసలు ఆమెను మొదటిసారి కలిసినప్పుడు అందరినీ రాళ్లతో కొట్టి తరిమేసిన శాంతి Collector దివ్య ఎవరో తెలియకపోయినా అసలు అలా ఎలా ప్రవర్తించిందో ఎవరికీ అర్థం కాలేదు. దివ్యను చూడగానే శాంతికి ఆమె జీవితాన్ని మార్చడానికి వచ్చిన దేవతలా కనిపించి ఉంటుందేమో బహుశా. మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. ఇలాంటి రియల్ లైఫ్ stories కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.